మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు భారతరత్న రావాల్సిన అవసరం ఉందని మంత్రి టీజీ భరత్ అన్నారు. ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఎట్ the 100 పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. 108 మంది రచయితలు కలిసి ఈ పుస్తకాన్ని రాశారు. కర్నూలుకు చెందిన ముగ్గురు రచయితలు రాసిన 3 వ్యాసాలను పుస్తకంలో చేర్చారు. ఎన్టీఆర్ గొప్పదనం, ఆయనతో ఉన్న అనుబంధం, అనుభవాలను రచయితలు పుస్తకంలో పంచుకున్నారు.
ఎన్టీఆర్ అట్ 100 అనేది పుస్తకం. ఆయన జీవితం, ఆయన క్లోజ్ అసోసియేట్స్, ఆయన ఫ్రెండ్స్, ఆయనతో క్లోజ్గా ట్రావెల్ చేసిన వాళ్ళు 108 మంది ఒక్కొక్క సబ్జెక్ట్ పైన ఆయన గురించి చెప్పడం అనేది అంటే is a great legend. We still think about NTR గారు. ఈసారన్నా ఎన్టీఆర్ గారికి భారత్ రత్న రావాలా, ఎన్డీఏలో కూడా కూటమి ఉన్నాం కాబట్టి భారత్ రత్న తొందరలో వస్తుందని ఆశపడుతున్నా.
పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి సినీ జీవితం, రాజకీయ జీవితం, ఇతర అన్ని రంగాల్లో కూడా ఆయనతో పాటు సమకాలీనులు, సహచరులు, ఆయన గురించి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు ఆయన శత జయంతి సందర్భంగా వాళ్ళ అనుభవాలను రాసి ఒక పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకం రామారావు గురించి సమగ్రమైనటువంటి అవగాహన ఇచ్చేటువంటి ఒక గొప్ప గ్రంథం.